భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి బేరిక డాండడాండ డాండ నినదంబు లజాండముల నిండ మత్తవేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణంలోని బాలకాండలోని రామజననం అనే ఒక అంశం గురించి తెలుసుకుందాం. సరయూ నది తీరాన కోసల సామ్రాజ్యం ఉంది. ఈ సామ్రాజ్యానికి రాజధాని అయోధ్య. దీనికి మహారాజు దశరథుడు. దశరథుడికి ముగ్గురు భార్యలు. వాళ్ళు కౌసల్య, సుమిత్ర, కైకేయి. దశరథుడికి ఎనిమిది మంది మంత్రులు. వాళ్ళు వరుసగా దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు. దశరథుని కుటుంబానికి గురువు మరియు రాజపురోహితుడు వశిష్ఠుడు మరియు వామదేవుడు. దశరథుని పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ దశరథుడి సంతానం లేదని ఒక చిన్న బాధ. ఈ విషయాన్ని దశరథుడు వశిష్ఠునికి చెప్పగా పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చెను. తతః సుమంత్రవచనాత్ ఋష్యశృంగం స భూపతిః ఆనీయ పుత్రకామేష్టిం ఆరేభే స పురోహితః. ఈ పుత్రకామేష్టికి వశిష్ఠుడు బ్రహ్మగా, ఋష్యశృంగుడు ప్రధాన ఋత్వికుడిగా ఉండి ముందుకు నడిపించెను. పుత్రకామేష్టి యాగం జరుగుతుండగా అగ్ని నుండి ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమై సంతాన సఫలత కోసం పాయసాన్ని ప్రసాదంగా దశరథునికి అందించెను. దశరథుడు ఆ పాయసాన్ని పాయాసంలోని సగభాగాన్ని కౌసల్యకు, మిగిలిన సగభాగాన్ని రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని సుమిత్రకు, మరొక భాగను కూడా రెండు భాగాలుగా చేసి అందులో ఒక భాగాన్ని కైకేయికి, మరొక భాగానికి సుమిత్రకి ఇచ్చెను. పూర్ణే కాలేతు కౌసల్య సజ్జనాంబోజ భాస్కరం అజీజనద్రామచంద్రం కైకేయీ భరతం తదా తతో లక్ష్మణ శత్రుఘ్నౌ సుమిత్రాజీజనత్సుతౌ అకారయత్ పితా తేషాం జాతకర్మాదికం ద్విజైః. ప్రసాదము తీసుకున్న పన్నెండు మాసముల తరువాత చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథిలో అభిజిత్ లగ్నంలో కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదంలో మధ్యాహ్నం వేళ గ్రహములన్నీ కూడా ఉచ్చము మరియు స్వక్షేత్రంలో ఉండగా కౌసల్యకు శ్రీరామచంద్రుడు జన్మించెను. మరునాడు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు దశమి తిథి నాడు మీన లగ్నంలో పుష్యమి నక్షత్రంలో కైకేయికి భరతుడు జన్మించెను. అదే రోజు సూర్యోదయం తరువాత కర్కాటక లగ్నంలో ఆశ్లేష నక్షత్రంలో సుమిత్రకు కవలలుగా లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించెను. ఇప్పుడు మనము శ్రీరామచంద్రుడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుల యొక్క జన్మ కథ గురించి తెలుసుకున్నాము కదా. అలాగా శ్రీమద్ రామాయణంలోని బాలకాండలోని మరికొన్ని ముఖ్యమైన అంశాల గురించి మరొక వీడియోలో తెలుపుతాను. జై శ్రీరామ్.